సాంప్రదాయ దుస్తులు మందన అని సెల్ ఫోన్ గిర్ మాత్రం స్విచ్ ఆఫ్ సెల్తే సైలెంట్ కిమ్.
जय श्री नागनाथा पेंदी जय श्री सजनाथा पूजा नीवा किंतो आरती कुनु सिंतो दर्शन सिमे देवा। ओम जय श्री नागनाथा। पेंदी समदिर मिरे माते पेंदी समदिर मिरे माते डोले तुडुम नावाजा डोले तुडुम नावाजा मंगल गरजे माता। ओम जय श्री नागनाथा। या देवाची पेंदी मावा संकट हटे माता मावा संकट हटे माता।
सारकुन पाल वाटू लागल।
వాంతరికి వరకు సార్గిరి బయటలే.
यहाँ बाहर खड़े करके निकालना पड़ता है।
నాగోబా కేస్లాపూర్ జాతర సందర్భంగా ఈరోజు మహాపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు మన నాగోబా కేస్లాపూర్ జాతర భారత్లో రెండో ఎత్తున అతి పెద్ద ఎత్తున ట్రైబల్ ఫేర్ అది మన ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతూ ఉంది. అది మన ఆదిలాబాద్ జిల్లా అందరికీ గౌరవం. ఈరోజు మహాపూజ కార్యక్రమంలో కూడా నాతో పాటు గౌరవ స్థానిక శాసనసభ్యులు వెడ్మబొజ్జు పటేల్ గారు, గౌరవ ఎంపీ గారు గోడం నగేష్ గారు, గౌరవ బోధ్ శాసనసభ్యులు అనిల్ జాదవ్ గారు, ఎస్పీ గారు అఖిల్ మహాజన్ గారు, పిఓఐటీడీఏ గారు, మిగతా అందరూ అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మెస్రం వంశులు మెస్రం వెంకట్రావు పటేల్ గారు, వారితో పాటు అందరూ మెస్రం వంశులు కూడా ఈరోజు ప్రశాంతంగా వాతావరణంలో ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరితో కలిసి కూడా మహాపూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందాక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చెప్పినట్టు ఈ చాలా ఒక ట్రెడిషన్, ఆ ట్రెడిషన్లో గత ఒక నెల నుంచి మళ్ళీ కేస్లాపూర్ నుంచి మళ్ళీ అక్కడ గోదావరికి వెళ్ళి గంగాజలం తీసుకొని మళ్ళీ అభిషేకం చేసి మళ్ళీ మన మరి చెట్టు దగ్గర ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి అన్నీ చేసుకొని చాలా ప్రశాంతంగా వాతావరణంలో చాలా పవిత్ర పవిత్రమైన ఈ జాతర మన జిల్లాలో జరుగుతూ ఉంది. సో గతంలో మనం మొన్న కూడా టూ త్రీ టైమ్స్ దీనికి సంబంధించిన ప్రిపరేటరీ మీటింగ్ కూడా చేసుకొని ఈ అన్ని ఏర్పాట్లు కూడా చేసుకొని మళ్ళీ భక్తులు కూడా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి మొత్తం భారతదేశం నుంచి కూడా ఇక్కడ ఆదివాసీలు కానీ మిగతా కూడా అందరూ వచ్చి ప్రశాంతంగా ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ నాగోబా దేవత ఆశీస్సులు కూడా ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం భారతదేశంలో కూడా ఉండాలి అందరికీ కూడా తెలియచేస్తూ మళ్ళీ ఇరవై రెండో తారీఖు నాడు దర్బార్ కూడా ఉంది.
పైకి లోగోలు బయటకు తీయండి అన్న, లోపల మీరు నువ్వు సప్పుడు అంటున్నావా భూమా? నువ్వు సప్పుడు అంటున్నావు. ఈ లోగోలు వస్తున్నాయి లేదా?
దర్బార్ సంబంధించిన కూడా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేసి దర్బార్ కూడా ప్రశాంతంగా నిర్వహించడానికి కూడా కృషి చేస్తున్నాము అందరికీ తెలియచేస్తూ, ముఖ్యంగా మొన్ననే మన ఆనరబుల్ సీఎం సార్ కూడా మన జిల్లాకి వచ్చేటప్పుడు మళ్ళీ మెస్రం వెంకట్రావు పటేల్ గారు వారందరూ కూడా అప్పుడు సీఎం సార్ కూడా ఆహ్వానించడం జరిగింది.
జరిగితే మళ్ళీ ఇట జరుగుతాయి. కళ్యాణ్ అన్న, లోగో బయటకు దిగి.
మొన్ననే మళ్ళీ ఇరవై రెండు కోట్లు కూడా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, సీఎం సార్ కూడా అక్కడ వేదికలో మళ్ళీ అనౌన్స్ చేశారు. సో ఈ జాతర సంబంధించిన కానీ మళ్ళీ ఈ గుడి సందర్భంగా కానీ బయట కానీ ఏవైతే శాశ్వత పని ఉన్నాయో దాన్ని కూడా మళ్ళీ తప్పకుండా కంప్లీట్ చేస్తామని అందరికీ కూడా తెలియచేస్తూ అందరికీ కూడా ఈ నాగోబా జాతర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అట్లనే కూర్చోండి, ఎవరు లేవకుండా SP వస్తారు అక్కడికి.
Thank you.